పేద ప్రజల పేద
నా నా పేరు చేతల్ల జంగయ్య. నేను నిత్యం కప్పాపాడు గ్రామం గురించి నా సేవలు ఎనలేనివి. నేను రెండు వేల ఒకటిలో ఎంపీటీసీ గెలిచిన నుంచి నే ఈ నా ఆనాటి నుంచి ఈనాటి వరకు నిత్యం ప్రజా సమస్యలలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద నా గ్రామంలో నిత్యం ఏ సమస్య ఉన్నా నేనున్నాని అందరి వాడిగా ఈరోజు ఈ గ్రామంలో ఉన్నాను. ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా నేను కాంగ్రెస్ బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఈ యొక్క గ్రామ ప్రజలు పద్దెనిమిది వందల యాభై ఓటర్స్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ గ్రామంలో ఐదు వందల నలభై ఇండ్లకు నా సేవ ఉంది. నా గుర్తు కత్తెర గుర్తు. పదిహేడు తారీఖు జరిగే ఓటింగ్లో ఈ కత్తెర గుర్తుకు అందరూ అత్యధిక ఓట్లేసి ఈ గ్రామ సర్పంచ్గా ఎన్నుకుంటారని ఈ గ్రామ ప్రజానీకానికి పాదాభివందనం చేస్తూ ఈ యొక్క గ్రామంలోని మద ఈ గ్రామ అభివృద్ధి నా లక్ష్యంగా ముందుకోతనని కప్పాడు గ్రామ ప్రజలకు, అదే రకంగా కాంగ్రెస్ నాయకత్వానికి, కమ్యూనిస్టు పార్టీ నాయకత్వానికి, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను నా లక్ష్యమే గ్రామ సర్పంచ్గా గెలుస్తున్నా. ఈ గ్రామ అభివృద్ధి నా లక్ష్యంగా పెట్టుకొని గ్రామ అభివృద్ధిని నేను ముందుకు నడిపి గ్రామంలో అభివృద్ధి ముందుకు నడిపిస్తానని కోరుతున్నా. ప్రజలారా, నా మిత్రులారా, నా సోదరులారా, సర్పంచ్గా ఎన్నుకోండి. ఆ నేను పిలిస్తే పలుకుతా. నా గుర్తు కత్తెర గుర్తు అన్నా. నా గుర్తు ఏం గుర్తు అన్నా? నా పేరు జంగయ్య.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
శ్రీకాంత్ ఎక్కడ వెళ్తా
పొయ్యి వచ్చింది. ఆ? మర్చిపోకండి అమ్మా.
మరదలా, నేను అందరినీ గుర్తుపడుతుని, అందరి వాడిని, ఊరి సేవకుణ్ణి, పిలిస్తే పలికటోని.
ఆ? నా పేరు మంజు.
నా గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకు ఓటేసి ఈ గ్రామ సర్పంచ్గా మీరు మేము కలిసి గెలిచి నన్ను ఎన్నుకోవాలని కత్తెర గుర్తుకు ఓటేయాలమ్మా.
నీది టీవీలో మొత్తాన్ని అది పండ్ల పుల్లే వస్తా బిడ్డ.
చూడు చెప్పు గిట్లా.
నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు.
అమ్మ అమ్మ నా పేరు మంజుల. నేను మీ మూడో వార్డుకు నిలబడ్డా. నాది గ్యాస్ స్టవ్ గుర్తు. నాకు ఓటు వేయగలరు.
అదే అంటున్నాను, మన గుర్తు, నా గుర్తు కత్తెర గుర్తు. అక్క
వార్డు మెంబర్ పేరు కూడా.
అమ్మ అమ్మ నేను మీ వార్డుకు నిలబడ్డా. నాది స్టవ్ గుర్తు. స్టవ్ గుర్తుకు వేయగలరు.
నీ పేరు చెప్పు.
నా పేరు.
గ్యాస్ పై.
వస్తుంది.
చూడాలి మరి ఎప్పుడు. ఆ? ఆ, అమ్మమ్మ చూడు.
పేరు జంగయ్య, నన్ను గుర్తుపడతావు అమ్మా. అందుకని నేను గ్రామానికి సేవ చేస్తా, ఒక సేవకుని గుంటా. పదిహేడు తారీఖు నాడు కత్తెర గుర్తు కోటేసి నన్ను గెలిపి అమ్మా. ఆ?
అమ్మమ్మ నెంబరు నెంబరు
ఆ. అమ్మా ఆ? నా గుర్తు కత్తెర గుర్తు.
కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, మన ఓటు కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గెలిపిద్దాం మిత్రపక్షాల అభ్యర్థి జంగన్న గారిని, గెలిపిద్దాం మిత్రపక్షాల అభ్యర్థి జంగన్న గారిని. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ఓటు కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, మన ఓటు కత్తెర గుర్తుకే. గెలిపించండి మిత్రపక్షాల అభ్యర్థి జంగయ్య గారిని. కత్తెర గుర్తుకే, మన ఓటు కత్తెర గుర్తుకే, మన ఓటు.
అరే.
ఈరోజు కప్పపాడు గ్రామంలో సర్పంచ్ ఎన్నికల భాగంగా మా యొక్క గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సిపిఎం అభ్యర్థి చాతల జంగన్న గారిని ఈ యొక్క ప్రచారంలో భాగంగా ఈరోజు ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. గతంలో రెండు వేల ఒకటిలో ఎక్స్ఎంపీ ఎంపీటీసీగా మా యొక్క గ్రామానికి అతను చేసిన సేవలు చాలా గుర్తుండబోయే సేవలుగా ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క గ్రామానికి అభివృద్ధి పదంలో నడిపించడానికి వారి యొక్క విజయం ఈ గ్రామానికి అవసరంగా మేమందరం కూడా ముందుకొచ్చి యువత కానీ పెద్దవాళ్ళు కానీ ఈ యొక్క మన గ్రామానికి సరైన అభ్యర్థి, సరైన అనుభవం ఉన్న నాయకుడు ఎక్స్ఎంపీటీసీ జంగయ్య గారే అని చెప్పేసి అందరం కూడా ముక్త కంఠంతో ఈరోజు ఈ యొక్క పాదయాత్ర స్టార్ట్ చేశాము. గ్రామ గ్రామంలో ప్రతి ఇంటికి గడప గడపకు అదే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి అదే సంక్షేమ ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు వివరిస్తూ ఈ యొక్క ఓటు మా యొక్క పార్టీ తరపున అందరం కూడా ఏకదాటిగా ఈరోజు కత్తెర గుర్తు పైన అందరం కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మేము గెలి పదిహేడు తారీఖు జరగబోయే ఎన్నికలలో సాయంత్రం ఐదు గంటలలో మా యొక్క విజయ దుందుభి మోగబోతుందని చెప్పేసి ముక్తకంఠంతో చెప్తున్నాను.
అంటే మీరు ఎట్లా చెప్పగలుగుతారు ఇది దుంప మోగుతుందని?
మేం మేం ప్రవేశ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు వారు చేసిన సేవలు, ఈ గ్రామానికి చేసిన సేవలు కూడా చిరస్మరణీయం కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఈ యొక్క నమ్మకంతో చెప్తున్నాం.
అచ్చా, మీరు ఎన్ని ఎన్ని వేల మెజా ఎన్ని వందల మెజార్టీతో గెలుస్తారని అనుకుంటారు మీ దృష్టిలో?
సుమారుగా మా గ్రామంలో పంతొమ్మిది వందల ఓట్ బ్యాంక్ ఉంది. అందులో మాకు పన్నెండు వందల ఓట్ల వరకు మాకు పడబోతున్నాయి. సుమారుగా మేము ఒక నాలుగు వందల ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నాం.
నా పేరు పల్లపు విఘ్నేష్, సిపిఎం పార్టీ శాఖ కార్యదర్శిని. ఈరోజు కాంగ్రెస్ బలపరిచినటువంటి సిపిఎం అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి చాతల జంగన్న గారు ఈరోజు కత్తెర మన కత్తెరగుర్తి రావడం అనేది జరిగింది. ఈ గ్రామంలో ఆయన చేసిన సేవలు అనేకమున్నాయి. ప్రతి ఒక్కరికి ప్రతి గడప గడపకు ఆయన చేసిన సేవలు ఉన్నాయి. పోలీస్ స్టేషనే కావచ్చు, అదే విధంగా ఎంఆర్ఓ ఆఫీసే కావచ్చు, ఏ పని పడ్డా, ఏ నైట్ అయినా, ఏ పగలైనా, ఆపదైనా సాపదైనా, ప్రతి ఒక్కరికి ఎక్కడైనా ఏమైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా కానీ ఆపదలో గుర్తొచ్చే వ్యక్తి మన చాతల జంగన్న. కాబట్టి మన చాతన్న చాతల జంగన్నకు మన గ్రామంలో కత్తెర గుర్తుకు ఓటేసి, అదేవిధంగా కాంగ్రెస్ బలపరిచినటువంటి సిపిఎం అభ్యర్థులు కానీ, అదేవిధంగా సిపిఎం బలపరిచినటువంటి కాంగ్రెస్ అభ్యర్థులను కానీ అత్యధికంగా గెలిపించుకొని గెలిపించారని చెప్పేసి ఈ కప్పాడు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి పదిహేడు తారీఖు జరగబోయేటువంటి రిజల్ట్లో కూడా ఈ ప్యానెల్ ఎక్కువ గెలుస్తారని చెప్పేసి తెలియ గెలిపిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.